Hi everyone, welcome to Missamma. This is Dilip. So కంచిపట్టు శారీస్ మళ్ళీ కూడా, మళ్ళీ ఏముందిలే కానీ ఈ రోజు వస్తూనే ఉంటాయి. కాకపోతే నాకు వీడియో అప్పుడు మాత్రం మళ్ళీ అని వస్తుంది అంతే. లూజు కంచిపట్టు శారీస్ ఇవన్నీ కూడా ఇప్పుడు మన కొత్తపేట బ్రాంచ్కి వెళ్తుంది. అసలు కొత్తపేట వాళ్ళు ఏమనుకుంటున్నారో నాకు అర్థం కావట్లా. నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. నిజంగా అసలు అంటే రెస్పాన్స్ అసలు ఏం మాత్రం తగ్గేదేలా ఉంది. ప్రతి రోజు కూడా అద్దరిపోయే రెస్పాన్స్ ఇస్తున్నారు. మీ అందరికీ తెలుసు అడ్రస్ ఎక్కడో, విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ దగ్గర, service road towards LB Nagar, first floor. First floor గుర్తుపెట్టుకోవాలి మీరు, ఓకేనా? సరే, ఇప్పుడు కొత్తపేట వాళ్ళందరికీ కూడా కంచిపట్టు శారీస్ మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అన్ని వచ్చేస్తున్నాయి. అసలు మిస్ అవ్వద్దు. ఇక్కడ ఉన్నాయి శారీస్. తర్వాత ఇదిగోండి, ఇవన్నీ ఈ బాక్సులు మొత్తం కూడా అవే శారీస్. ఇంకా ఆ బాక్స్ ఇదిగోండి, మంచి కంచి ఆర్ని పట్లు ఇవి కూడా. ఇవన్నీ కూడా ఇప్పుడు కొత్తపేట బ్రాంచ్ కి రాబోతున్నాయి. సో కొత్త కొత్త కలెక్షన్స్ కావాలి అన్న వాళ్ళు తప్పనిసరిగా బ్రాంచ్ ని విజిట్ అవ్వండి. కంచి పట్టు శారీస్ కి ఏంటి Missamma అంటే వన్ స్టాప్ డెస్టినేషన్. అసలు మిస్ అవ్వద్దు. Missamma మాది కాదు, మనది.